జగన్ మామయ్య.
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు.
ఆ మసూద ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో గాని ఆమె అడుగుపెట్టిన క్షణం నుండి మా జీవితాలు మాత్రం తలకిందులయ్యాయి.
సినిమాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను.
జనరల్ గా చెప్పాను రా.
నేను సీరియస్ గా తీసుకున్నాను.
ఎవరు ఏం ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినా, ఎక్కడ ఏం డిస్కస్ చేసినా ఫైనల్ గా జరిగేది సెకండ్ టైం జగనన్న సీఎం.
నువ్వన్నాక పడకుండా ఎలా ఉంటాడు గోవిందా? మన టంగేం టంగు, ఐరన్ టంగు, నోట్లోంచి ఒక్క మాట వచ్చిందంటే సర్వనాశనమే కదా.
ఈ ఫోటోలో డాక్టర్లు చూస్తుంటే ఇది గుండె మార్పిడి ఆపరేషన్ అనుకున్నా. ఈ ఫోటో చూసి కళ్ళకు దెబ్బ తగిలి 3 కుట్లేశారంట.
ఇదేందయ్యా ఇది? ఇది నేను ఎప్పుడు చూడు.
బ్యాండేడ్ వేసేదానికి లోకల్ అనస్థీషియా ఇచ్చి మళ్ళీ కుట్లేయించి మళ్ళీ ఆయన నవ్వు కొత్త గుండెకాయ వచ్చినట్టు.
నవ్వకరా.
గుడ్ మార్నింగ్ సార్, మాట్లాడుతున్నాను సార్.
అడ్రస్ పెట్టు, నాకు పెట్టు, అడ్రస్ పెట్టు, ఫాస్ట్ పెట్టు అడ్రస్ నువ్వు.
నమస్తే నమస్తే సార్. అదే అంత చాలా టెన్షన్ పరిస్థితి అది.
జలుబు చేసినట్టుంది, విక్స్ తీసుకుంటారా?
కొంచెం కేసు ఫైల్ చేయండి.
అది అవదమ్మా.
శాసనమన్నవాడిని శాసనసభ గేటు కూడా తాకని.
ఇది దీని ముఖానికి గేటు కాదు కదా, దీనికి దమ్ముంటే దీని ఇంటి గేటు దాటమను.
నిజమేనయ్యా పుల్లారావు.
ఏ రోజు జైలు వేస్తారో కూడా తెలియదు. 3000 కోట్లు సంపాదించింది. ఎప్పుడు చూసినా జగనన్న గెలుస్తాడు, మెజారిటీతో గెలుస్తాడు, మా ప్రభుత్వం వచ్చింది. నీ బతుకు ఏ రోజైనా కొండ మీద వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడినావా?
What to talk? No words. Crying is only coming.
ఇప్పుడు అలాగే ఉంటదా?
నీ బతుక్కి నీ అన్నదమ్ములు నువ్వు కలిసి 3000 కోట్ల రూపాయలు సంపాదించింది.
నువ్వేంటి నన్ను మాట్లాడేది? సారి మాట్లాడావనుకో, నువ్వు ఎక్కడుంటే అక్కడ ఆడవాళ్ళతో కొట్టిస్తా. ఈరోజు చెప్తున్నాను కదా, ఎక్కడుంటే అక్కడ ఆడవాళ్ళతో కొట్టిస్తా.
చూసారా సార్ డబుల్ యాక్షన్? చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
వచ్చేసిన ఆంబోత్ అంటారు తెలుసా మీకు? పల్లెటూరులో ఉంటది.
నాకు తెలీదమ్మా.
మీదకి వదిలేస్తే ఈరోజు బయటకు వచ్చి ఎవరి మీద పడితే వాళ్ళ మీద గాండ్రిస్తున్నానేమో అనుకొని ఆంబోతులో అరుస్తా ఉంది.
రోజా అట ఒక పందిలాగా తింటదేమో ఆవిడ గాని.
పెళ్ళాల గురించి మాట్లాడతాడు, అందుకే ఆయన అన్నాడు ఓకే నువ్వు కూడా రారా, నీతో కూడా సంసారం చేస్తానన్నాడు.
Super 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 super.
అయ్యో
అరే ఏంట్రా ఇది?
పోలా అదిరిపోలా.
సేనానివయ్యో సింహాచలం సింహానివయ్యో నీకు ఎదురెదురయ్యో.
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
కూడా గడ్డంతో ఉంటారు, అంటే ఏమైనా లవ్ ఫెయిల్యూర్ అయ్యారా?
చంద్రబాబు నాయుడు గడ్డంతో ఉంటాడు, మరి ఆయనకి ఎన్ని లవ్లు ఫెయిల్ అయిన ఉంటారు?
అమ్మాయి అడిగిందేంటి, నువ్వు చెప్పిందేంటి?
మా హీరోని కామెంట్ చేసే రేంజర్ అనేది
కళ్యాణ్ నందినికి చేసిన అన్యాయం చేసుంటే పవన్ కళ్యాణ్ కోస్ పండుకి నా కొడుకులు ముక్కలు ముక్కలు నరికవతలు పడేసిండు.
నాకు తెలియదు, నేను చెప్తున్నా, మొక్కం బలం కొడతా మధ్యలోకి వచ్చినావంటే.
నేను ఇప్పటివరకు ఆయన్ని ఆవేశపడ్డం చూసాను, సాయం చేసింది నేనైతే ఎక్కడ చూడలేదు.
ముఖ్యమంత్రి అయినప్పుడు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ముక్కలు చెక్కలు చేసి పూలపాలు చేసి
ఏదో తేడాగా ఉందేంటి?
ఈ రోజైతే రాజధాని లేకుండా కూడా అడుక్కు తినే పరిస్థితి మేము వచ్చాము అంటే ఆయన చేసిన ఎదవ పనుల వల్లే.
నన్ను తిడుతున్నావు, పొగుడుతున్నావు నువ్వు.
కాబట్టి ఆయన్ని మళ్ళీ ముఖ్యమంత్రి చెయ్యాలి అన్న ఆలోచన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు లేదు.
నువ్వు నోర్మై, మొహం పగిలిపో.
నిన్ను నమ్ముకున్నందుకు అందరూ పోయాం.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావు.
ఎందుకంటే ఈరోజు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కరివేపాకులాగా వాడుకుంటున్నాడు.
అవునా? అబ్బా.
చంద్రబాబు నాయుడు ఇంతవరకు ఎన్టీఆర్ కుటుంబాన్ని కరివేపాకులాగా వాడుకున్నారు.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ని వాడుకుంటున్నారని దీన్ని బట్టి అర్థమవుతుంది. ఎందుకంటే కళారంగానికి చెందిన నేను సాటి కళాకారుడు ఇలా అవమానపడుతుంటే బాధగా ఉన్న
టూ మచ్ రే, టూ మచ్.
గౌరవాన్ని కాపాడుకుంటూ ఆర్టిస్ట్ గా కొనసాగితే కనీసం నీ ఫ్యాన్స్ అయినా చివరి వరకు నీతో ఉంటా.
అట్లాగే పోయి రెండు పాల ప్యాకెట్లు వేసిరా.
పాల్ గారికి సమానంగా పీకేని ఈ రోజు సోషల్ మీడియాలో అందరూ చూపించే పరిస్థితికి ఒక పవర్ స్టార్ రావటం దురదృష్టం.
అగరబత్తి ఏం కాదు, నిన్నెవడు అడిగాడు?
రోజా అట ఒక పందిలాగా తింటదేమో ఆవిడ. పిచ్చి కుక్క కరిస్తే ఎట్లా మాట్లాడుతూ బండి సంజయ్లా మాట్లాడుతా.
పార్టీలో ఉంటే ఆ పార్టీ ఎప్పుడు అధికారంలో ఉంటుంది. మీరు మొత్తం గోల్డెన్ లెగ్ ఎప్పుడు వైఎస్ జగన్ గారితో ఉండి ఆయన అంటే ముఖ్యమంత్రి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇక్కడ ఏం చేస్తున్నారు?
చూస్తే తెలవడల్లా రెస్ట్ తీసుకుంటా ఉన్నాను.
ఏం చేసి రెస్ట్ తీసుకుంటున్నారు?
రెస్ట్ తీసుకుని టైడే రెస్ట్ తీసుకుంటా ఉన్నాను.
ఏం చేద్దాం చెప్పండి?
ఇలాంటి సోమరిపోతులు దేశంలో ఉండకూడదండి,
కఠినంగా శిక్షించాలండి.
జగన్మోహన్ రెడ్డి గారిని కాదు కదా, ఆయన ఎడమ కాలి చిటికెన వేలు మీద ఉన్న వెంట్రుకని కూడా ఎవరు పీకలేరు.